హలో ఫ్రెండ్స్, నమస్తే. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు భారీ శుభవార్త. రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు కొత్త సంవత్సర కానుక ఇవ్వనుంది. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు కొత్త సంవత్సరం కానుక ఇవ్వనుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మంజూరైన ఇంటి నిర్మాణానికి ఉచితంగా ఇసుకను అందించాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. ఇందిరమ్మ పథకం కింద ఇల్లు పొందిన లబ్ధిదారులకు సిమెంటు, ఇనుమును సంబంధిత కంపెనీలతో మాట్లాడి తక్కువ ధరకే అందించాలని ఆలోచనలో ఉన్న ప్రభుత్వం తాజాగా ఇసుకను ఉచితంగా అందించాలని యోచిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. వాస్తవానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రకటించినప్పుడు కేవలం సొంత స్థలం ఉన్నవారు ఇంటిని నిర్మించుకునేందుకు ఐదు లక్షలు, స్థలం లేని వారికి స్థలం ఇచ్చి ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తామని మాత్రమే చెప్పింది. కానీ ప్రస్తుత పరిస్థితులు ఇంటి నిర్మాణంలో కీలకమైన ఇసుక, ఇనుము, సిమెంటు ధరలు మార్కెట్లో చుక్కలు అంటుతున్న నేపథ్యంలో సిమెంటు, ఇనుమును తక్కువ ధరకు అందించాలని యోచనకు వచ్చింది. ఇసుకను మాత్రం పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. ఒక్కో ఇంటికి ఎంత మేరకు ఇసుక అవసరమో అంశాన్ని చెబుతూ గృహ నిర్మాణ సంస్థ పంపిన ప్రతిపాదనపై ప్రభుత్వం అంచనాలు వేస్తుంది. ఈ మేరకు ఒక్కో ఇంటికి ఇరవై ఐదు క్యూబిక్ మీటర్ల ఇసుక అంటే దాదాపు ముప్పై ఏడు నుంచి నలభై టన్నులు అవసరం అవుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు చేసే మొత్తం నాలుగున్నర లక్షల ఇళ్లకు నూట పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం అవుతుందని అధికారులు ప్రభుత్వానికి తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లకు అవసరమై ఇసుకను ఉచితంగా అందించే అంశంపై ప్రభుత్వం ఖనిజాభివృద్ధి సంస్థ చర్చించనుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాలు ఇసుక లభ్యమవుతుంది, ఎంత ధర ఉందని వివరాలు సేకరిస్తుంది. కాగా ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో టన్ను ఇసుక ధర పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల వరకు పలుకుతుంది. ఇందులో రకాలు ఉన్నాయి. ఈ ధరలు ప్రాంతాలను బట్టి మారుతుంటాయి. ఉదాహరణ ఖమ్మంలో టన్ను ఇసుక ధర పద్నాలుగు వందలు పలికితే అదే హైదరాబాద్లో పదహారు వందల నుంచి పదిహేడు వందల వరకు పలుకుతుంది. మార్కెట్లో డిమాండ్ ఉన్నప్పుడు ఇదే ఇసుకను టన్ను రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల నాలుగు వందల వరకు కూడా విక్రయించామని ఒక ఇసుక వ్యాపారి చెప్పారు. ఒక్కో ఇంటికి దాదాపు ముప్పై ఏడు నుంచి నలభై టన్నుల ఇసుక అవసరమవుతుంది. దీని ప్రకారం టన్ను ధర సగటున పదిహేను వందలు అనుకుంటే ఒక్కో ఇంటికి ప్రభుత్వం అదనంగా అరవై వేల రూపాయలు ఖర్చు వెచ్చించాల్సి ఉంటుంది.